హాయ్ అండి. నమస్కారం అండి. Welcome back to Swasa అండి. నేను మీ శ్వాస అండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేదో కాదండి, కృష్ణుడు కుచేలుడికి మీ అందరికీ తెలిసిందే వారి స్నేహం ఎంత గొప్పదో. వారి స్నేహానికి ఇది కూడా ఒక పాత్ర పోషించింది. అలాగే అయ్యప్ప స్వామికి కూడా మనం ఎంతో ఇష్టంగా పెట్టేదండి. అదే అండి, ఇంకేముంటుంది, అటుకులండి. కృష్ణ కుచేల స్నేహంలో ఒక భాగమైన అటుకులండి. ఈ అటుకులు నిన్న ఇవాల్టివి కాదండి. 5000 సంవత్సరాలు పైమాటేయండి ఈ అటుకుల తయారీ. అంత గొప్పది, అంత అమూల్యమైన ఈ అటుకుల తయారీ ఎలా చేస్తారు? ఏంటి అనేది మీ అందరికి చూపియటానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా మనకి అటుకుల తయారీ అనేది బియ్యం నుంచి కాదండి, వడ్లు ధాన్యం నుంచి చేస్తారండి. అవి కూడా కొత్త వడ్లు అప్పుడే వచ్చినయి కావాలండి. అప్పుడే వాటిలో సాగే గుణం ఉంటుంది. అందువలనే మనకి అటుకులు అప్పుడే పండిన ధాన్యం నుంచే చేస్తారు. పాత వడ్ల నుంచి అటుకులు తయారీ అవ్వవు. అందుకని ఇప్పుడే మేము పొలంలో తీసిన వడ్లని తీసుకొని అటుకుల తయారీకి చూపిస్తున్నానండి. అవి ఎలా చేస్తారు? ఏంటి అంటే ముందుగా మనం మనకు కావాల్సిన వడ్లు తీసుకొని దాన్ని శుభ్రంగా ఏరుకోవాలండి. ఎందుకంటే దాంట్లో రాళ్ళు అవన్నీ ఉంటాయి. అయన్నీ లేకుండా వేరుకోవాలి. ఏరుకొని శుభ్రంగా చాటతో గానీ, మీకు ఏది అందుబాటులో ఉంటే అందుబాటులో ఆటితో పాటు శుభ్రంగా ఏరుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ అటుకుల్లో చాలా మీకు ముఖ్యంగా చెబుతున్నా అండి. మనం బియ్యం అయితే పాలిష్ చేసి తింటామండి. ఈ అటుకులు అలా కాదు. అటుకులు పాలిష్ చేయం కాబట్టి దీనికి ఫైబరు రిచ్ ఫుడ్ అండి ఇది. ఆ ఫైబరు మళ్ళీ ఐరన్ కూడా పుష్కలంగా ఈ అటుకుల్లో ఉండిద్దండి. తప్పనిసరి మీరు అందరూ పిల్లలు, పెద్దలు గాని ఒక్కసారైనా అటుకులు తినడానికి ట్రై చేయండి. రోజుకొకసారన్నా, వారానికి ఒకసారన్నా. ఇలా శుభ్రం చేసుకున్న వడ్లుని మనం ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా నీళ్ళతో శుభ్రంగా 3 సార్లు కడుక్కోవాలండి. మొదటిసారి 3 సార్లు కడుక్కోవాలి. అలా శుభ్రంగా కడిగినప్పుడు ఏమైద్దంటే మొదటిసారి తాలూకాయలుంటాయి. తాలూకాయలంటే మా భాషలో మేము తాలూకాయలంటాము. మరి మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. తాలూకాయలంటే ధాన్యం లేని గింజలనమాట. వాటిని అయి నీళ్ళలో చూశారు కదా! పైన తేలుతా ఉంటాయి. వాటిని తీసేసుకోవాలి. అలాగే ఇంకా సన్న సన్న మట్టి గాని ఇంకేమన్నా ఉంటే కూడా పోతాయి. అలాగే ఈ అటుకుల తయారీకి ఈ వడ్లనేది 2 రోజులు నానాలండి. 2 రోజులకి మనం మార్నింగు, ఈవినింగు 2 పూట్ల కడగాలండి. కడగకపోతే గనక వాసనొచ్చేస్తాయి. ఆ వాసన వల్ల టేస్ట్ మనకి సరింగా ఉండవు. అలాగా చూశారు కదండీ! మేము 2 రోజులు నానబెట్టి కడిగాము. ఈ కడగటం కూడా జాగ్రత్తగా కడగాలండి. లేకపోతే ఆ వడ్లు మన చేతికి గుచ్చుకుంటాయి నానిన కొద్దీ. అవి నానాక డబల్ అవుతాయండి వడ్లు. అలా కడిగిన తర్వాత శుభ్రంగా కడుక్కొని 2 రోజులు అలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని తర్వాత మనం ఎప్పుడైతే ఆ అటుకుల మరకి తీసుకెళ్తాం అనుకుంటామో, దానికి ముందు ఒక గంట ముందు ఈ అటుకులను శుభ్రంగా వడకొట్టాలి. వడకడటానికి జల్లెడ బుట్ట మాకు లేదండి. మాకు ఉన్న బుట్టది అడుగు పగిలితే దాన్ని వాడుతున్నాం ఇలాగా. ఆహ్, మిడిల్ క్లాస్ లైఫ్ అంటేనే అడ్జస్ట్ అండి. అన్నీ అడ్జస్ట్ చేసేసుకోవటమే అలాగ మనకున్న దాంట్లోనే. ఇలాగ మేము దాంట్లో ఏసుకొని వడగొట్టుకున్నాము. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా మేము ఒక గంట వడగొట్టుకొని, మనకు కావాల్సిన బస్తాలో తీసేసుకొని మర దగ్గరికి వెళ్ళాము. చూసారా? అవి 2 బ్యాగులున్నాయి ఎన్ని అనుకుంటున్నారా? అవి మేము 2 రకాలుగా వేపిస్తున్నామని చెబుతున్నాను. ఒకటి మావి, ఇంకోటేమో మా అత్తగారియండి. వాళ్ళవి కూడా మేమే ఏపిచ్చాము. ఆహ్, ఈ అటుకులు 2 రకాలుగా ఉంటాయండి. సన్నం గాని, పలచన గాని మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. అందుకని 2 బస్తాలున్నాయి. రెండిటిని ముందుగా మర దగ్గరికెళ్ళినప్పుడు మనం చెప్పిన కొలత వాళ్ళు ఇనరు కదా! ఎటు వాళ్ళ మానికతో కొలవమన్నారు. ఎన్ని అటుకులొచ్చినియి, ఎన్ని ధాన్యం వచ్చినియి, ఎన్ని వడ్లొచ్చినియి అని. వాళ్ళ మానిక ఎటు చిన్నగా ఉంటుంది. మీరు చూడండి వీడియోలో కావాలంటే, ఆ వీడియోలో చూసినట్టుగా వాళ్ళ మానిక చిన్నగా ఉంటుంది. దాని ప్రకారమే కొలిచాము. కొలిచాక ఆ మానిక ఇయన్నీ మీకు ఇప్పుడు తరాల వాళ్ళకి చాలామందికి తెలీదు. అంతకుముందయితే మానిక, సోల, గిద్ద, ఆరమానిక ఇవన్నీ చాలా రకాలుంటాయి. మా పాత వీడియోలో కూడా పెట్టినాము. కావాలంటే ఎవరైనా ఉంటే గనక చూడండి. అవి కూడా తెలుస్తాయి. అలా మానికలో కొలిసే టైంలో నాకు ఒక సెల్ ఫోన్ దొరికిందండి. అదే అండి నా సెల్ ఫోన్ దాంట్లో ఏసుకున్నాను. మా హోమ్ మినిస్టరు నన్నేసుకుంది. ఈ అటుకులు మరాడించటం ఎంతో కష్టమైన కూడికన పడింది. ముగ్గురు మనుషులు శ్రమిస్తే గాని అవ్వట్లేదు. అది కూడా ఇది జనవరి మాసంలో చలికాలంలోనే అక్కడ చెమటలు వస్తున్నాయండి. అంత కష్టమైన పనండి. అది కూడా పొగ చూసుకుంటా ఆ పొయ్యి కూడా ఊక పొయ్యండి. మీరు చెరుకు రసం పట్టే వాళ్ళకి ఎవరైనా తెలిస్తే ఉండిద్దండి. మట్టిలో నేలకి గుంట చేసి పొయ్యిలా తయారు చేస్తారు. అలా చేస్తారండి ఈ పొయ్యి కూడా. ఈ పొయ్యికి వాడే చెరుకు వచ్చేసరికి ఇది ఈ ధాన్యం నుంచి పొట్టొస్తుంది కదండీ! దాన్నే వాడతారు. ఇది చూపిస్తాను. అది కూడా మీకు ఈ వీడియోలో చూద్దురు. ఫస్ట్‌గా ఇలా ఒడ్డుని కొలిచాక వాళ్ళు ఈ బాండీ పెట్టుకున్నారు చూసారా పొయ్యికి, అది ఇసకండి. నల్లగా కనపడేది ఇసకండి. ఆ ఇసుకలో వేడి మీద వీటిని ఏపటం వల్ల ఆ తడి మొత్తం పోతుందండి. ఆల్రెడీ నాని ఉండాలి. అలా నాని వాటిని వేపుతారు. వేపటం వల్ల త్వరగా సాగే గుణం వస్తుంది. చూసారా ఎలా వేపుతున్నారో? అది ఎంత వేడిగా ఉంటుందంటే నేను ఒకసారి ట్రై చేశానండి. నా వల్ల కాలేదు అలా వేపటం. అంత కష్టమైన పనండి అది. ఆ వీడియో బిట్ బిట్ మిస్ మిస్ అయిందిలెండి. అది పెట్టడం మిస్ అయిపోయాము. ఏమనుకోవద్దు.
వాళ్ళు పొద్దున్నుంచి సాయంత్రం దాకా అదే పని మీద ఉంటారండి. చూడండి, ఆల్రెడీ వేగేసినాయి తెలిసిపోతుంది. వారి కంటి చూపుతోనే తెలిసిపోతుంది వేగినాయి అని. అలా వేగాక ఒక చిన్న జల్లెడతో ఆ ఒడ్డుని తీస్తారు. అది కూడా చూపిస్తాను చూడండి. చూస్తానికి ఎంతో గమ్మత్తుగా ఉంటుంది. కానీ వాళ్ళ కష్టం మనం చేయలేమండి. వాళ్ళకి అలా పని అలవాటైపోయింది, చేస్తున్నారు. కానీ కావాలంటే మీరే చూడండి ఎలా ఎంత వేడిగా ఉందో అదంతా అక్కడ. అదే ఎండాకాలం అయితే అసలు ఎవరూ ఉండలేరండి. ఇప్పుడు ఆ జల్లెడతో అలా జల్లిస్తారండి. ఇసుక మాత్రమే కిందకొచ్చి వడ్లు ఆ జల్లెడలోనే ఉండేట్టుగా ఉంటుందండి ఆ జల్లెడ. ఆటిని పక్కన బుట్టలో పోస్తున్నారు. అలాగా మొత్తం పోస్తారనమాట. అలా మొత్తం పోసాక వాటిని తీసుకెళ్ళి మరలో వేస్తారు. ఆల్రెడీ కొన్ని అయితే పేలాల్లాగా వచ్చేసినాయి ఆ వేడికి. అంత వేడి ఉంటుందన్నమాట అక్కడ ఇసక అదంతా. ఇప్పుడు చూడండి, దాన్ని తీసుకెళ్ళి మరలో వేస్తారు. ఇదేనండి main part, heart of the atukulu. దీని నుంచే అటుకులు తయారవుతాయి. దీంట్లో వేశాక ఇది ఒక గ్రైండర్ లాగా ఉంటుంది. దాంట్లో మనకు కావాల్సినట్టుగా మందమా పలచనా అని తయారు చేస్తారు వాళ్ళు. చూసారా ఈ ఇంజిన్ కానీ ఇదంతా. ఆ ఇంజిన్ వేడెక్కకుండా పెద్ద పీపాలో నీళ్లు పెట్టారండి. ఆ నీళ్లు కూడా మళ్ళా మళ్ళా మలిసిపోతున్నాయండి. అంటే అంత వేడిగా పొద్దునుంచి వాళ్ళు చేస్తానే ఉన్నారు. ఆ చలిలో కూడా మామూలుగా అయితే చల్లగా ఉందండి అక్కడ. ఆ అటుకుల దగ్గర మాత్రం నాకు చెమటలు వచ్చేసినాయి. ఊరికి నేను నుంచున్నందుకే నాకు చెమటలు వచ్చినాయి. చూసారా అటుకులు వచ్చేసినాయి, మనకు కావాల్సిన అటుకులు. ఆ అటుకుల్ని అలాగా మనకి ఎంత మందం కావాలో అంత మందం చూసినప్పుడు వాళ్ళు తీసి దీంట్లో వేస్తారండి. వాళ్ళు మనం ఏదో అనుకుంటాం కానీ చదువు రాదని వాళ్ళకున్న తెలివితేటలు మనకి ఎక్కడ ఉంటాయండి. వాళ్ళు చూడండి జల్లెడ కూడా అక్కడే పెట్టేశారు. ఆ జల్లెడ వల్ల సన్న నలకలు ఏమన్నా ఉంటే కూడా మనం అలా రఫ్ చేస్తున్నప్పుడు వాటిలోంచి వచ్చేసి అటుకులు మనకు వచ్చేట్టుగా వాళ్ళు ఎంత టెక్నిక్గా వాడారో చూడండి. మళ్ళీ వాటిని పోసుకోవడానికి కూడా గోతం రెండు వైపులా దానికి మేకులు పెట్టారు. ఆ మేకులకు పెట్టేస్తే అయ్యే దాంట్లోకి జారేస్తే వెళ్ళిపోతున్నాయి, మనం ఏం పోసుకోకుండా. అంత చిన్న టెక్నిక్ అండి. మన ఇండియన్స్ ఎంతైనా ఎక్కడున్నా ఇండియన్సే కండి. చిన్న చిన్న వాటితోనే పెద్ద పెద్ద అద్భుతాలు రెడీ చేస్తారు. ఆ అటుకులు నేను అలా అలా అని పొయ్యలేక వేడి అంత వేడిగా ఉన్నాయి పట్టుకోలేకపోతున్నా. ఆయన మాత్రం పద్దాక ఆ అటుకుల్ని అలాగే వేస్తున్నాడు. అదిగోండి చూసారా పొయ్యి, ఆ పొయ్యిలో చూసారా మంటకి వాళ్ళు వాడుతుంది ఏదో కాదండి, ఈ అటుకుల నుంచి వచ్చిన వేస్టు రంపం పొట్టు ఉంటుంది. అదే రంపం పొట్టు కాదు, ఈ వడ్లు పొట్టు. దాన్నే వాళ్ళు చెరుకు రసంగా వాడుతున్నారు. అంటే ఎంత అంటే సైక్లింగ్ అనమాట. దాని పొయ్యికి కావాల్సింది అదే ఇస్తుంది. అలాగా వాడుతున్నారు బయట నుంచి కాకుండా. అంత తెలివైన వాళ్ళమండి మన ఇండియన్స్. అందుకని ఈ వీడియో చూపెడుతున్నాను. మళ్ళీ ఇదిగోండి అటుకులు కూడా వచ్చేస్తున్నాయి. ఇలాగ ఒకటి అటుకులు వేసేసాను. ఇంకోటి వచ్చేసరికేమో ఈ పలచన వేయించానండి. ఇంకోటేమో మందం వేయించాను. మందం వచ్చేసరికి మనకి అటుకులు ఉప్మా కానీ వేపించటానికి కానీ డీప్ ఫ్రైలో ఆయిల్లో వేపించటానికి కానీ వాటికి మందాలు పనికొస్తాయండి. పలచన వచ్చేసరికి పాలల్లోకి కానీ పాయసానికి కానీ వైట్‌కి పనికొస్తాయి. ఉప్మాకు కూడా మందమే బావుంటాయండి. మెత్తనయిపోకుండా, ముద్దయిపోకుండా. ఈ మందానికి మాత్రం వేడి వేడి అలా ఉంచకూడదు. ఆరాలి. ఆరబెట్టి ఎయ్యాలి. ఆరబెట్టి ఎమ్మటనే తీసేయాలి మందం. ఎక్కువసేపు ఉంచితే దీంట్లో పలచనయిపోతాయి. అందుకని వెంటనే తీసేస్తారు చూడండి. వెంటనే తీసేస్తే పలచగా వస్తాయి. అది సారీ అండి, మందంగా వస్తాయి. అలా వచ్చిన దాన్ని దీనికి పొట్టు కూడా ఎక్కువ రాదండి. ఈ చెరుక్కోవడానికి తర్వాత ఉప్మాకి కొంచెం సేపు ఎక్కువ సేపు చెరుక్కోవాలి. ఉప్మా చేసుకునేటప్పుడు ఈటిని మనం. అదిగోండి వేడివేడిగా ఈ మందపు అటుకులు మీకు లాస్ట్‌లో వీడియో లాస్ట్‌లో చూపెడతాను. మందపు అటుకులకి, పల్చని అటుకులకి తేడా ఏంటో. ఈ ఇంకా పలచన కావాలంటే బయట షాపులో ఉంటాయి. ఇంకా పలచనయితే బాగోవండి మనకింకా. ఈ అటుకులతో అయితే మనం పులిహోర చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు. అలాగే ఏదో ఒక రూపంలో మనం తింటే మనకెంతో ఐరను, ప్రోటీను వస్తుందండి. ఈ మా హోమ్ మినిస్టర్ చూసారా క్వాలిటీ చక్కెర ఏదో తెలిసినట్టుగా చెక్ చేస్తుంది. కానీ తనకేమీ తెలీదు. <laughs> తనొచ్చిందే అప్పుడు. అంతకుముందు ఎప్పుడు చూడలేదంట అటుకులు మరగాని అదేమి. అయిపోయిందండి. మూటేసుకొని వెళ్ళిపోతున్నా ఇంటికి. ఇంటికెళ్ళి ఈ వేడి వేడిగా ఉంటాయి కాబట్టి ఇంటికెళ్ళాక వీటిని కొంచెం సేపు ఆరబెట్టాలండి. ఆరబెడితే అప్పుడు మనకి బూజు పట్టకుండా ఉంటాయి. లేకపోతే వేడి మీద బూజు పట్టేస్తాయి. ఏ చివర్లో చూపెడతాను చూడండి ఎలా ఉంటాయో అటుకులు ఆరబెడితే. మేము ఒక గంట అలా ఆరబెట్టాము. మీరు కూడా వేసుకున్నప్పుడు ఒక 10 నిమిషాలు అలా పెట్టండి. మా వీడియో చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలండి. ఒక చిన్న లైకు, ఒక సబ్స్క్రైబు చేసుకుంటే ఎంతో ఆనందపడతామండి. మా మరిన్ని వీడియోల కోసం. ఇదిగోండి ఇదేనండి. ఈ లెఫ్ట్ సైడ్ ఏమో మందం, రైట్ సైడ్ ఏమో.